GKS educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అంశము స్నేహితుల దినోత్సవం యొక్క ప్రాధాన్యత. స్నేహితుడు అంటే ప్రపంచమంతా కూడా అతన్ని విడిచిపెట్టినా కూడా నేనున్నాను అని తోడుండేటువంటి వాడినే నిజమైనటువంటి స్నేహితుడు అంటారు. అందువలన స్నేహానికి అత్యంత ప్రాధాన్యత ఉంది, అత్యంత విలువైన బంధం. సమాజంలోని వివిధ సంబంధ బాంధవ్యాలను ఒకే పుష్పగుచ్చంలోని అనేక రకాల పూలతో పోల్చవచ్చు.
ఎడ్యుకేషనల్ స్పిరిచువల్ అద్భుతమైనటువంటి అంశము
ఆయా సంబంధాలు వెదజల్లే ప్రేమ సౌరభాలతో సమాజం నిత్యనూతనంగా పరిమళిస్తుంది.
దినోత్సవం యొక్క ప్రాధాన్యత. స్నేహితుడు ప్రపంచం కూడా విడిచిపెట్టినా కూడా నేనున్నాను అని తోడుండేటువంటి వాడిని నిజమైనటువంటి స్నేహితుడు అంటారు.
తల్లిదండ్రులు పిల్లలపై వాత్సల్యాన్ని కురిపిస్తారు. రక్త సంబంధికులు బాధ్యతను ప్రదర్శిస్తారు. బంధువులు ఆప్యాయతను కనపరుస్తారు. అగ్నిసాక్షిగా ఒక్కటైన వారు ప్రేమను పంచుతారు.
అందువల్ల స్నేహానికి అత్యంత
కుటుంబ సభ్యులు అందించే ఆప్యాయత ఆదరణలతో పాటు ఎప్పటికీ వాడిపోని సంతోష కుసుమాలను పుష్పిస్తుంది స్నేహ పారిజాతం.
అత్యంత విలువైన బంధం. సమాజంలోని వివిధ సంబంధ బాంధవ్యాలను ఒకే పుష్పగుచ్చంలోని అనేక రకాల పూలతో
A friend in need is a friend indeed అంటారు.
ఆయా సంబంధాలు ప్రేమ సౌరభాలతో సమాజం నిత్యనూతనంగా పరిమళిస్తుంది.
ఆ విధంగా చిన్న చిరునవ్వు అపరిచితుల మధ్య స్నేహానికి బీజం వేస్తుంది.
తల్లిదండ్రులు పిల్లలపై వాత్సల్యాన్ని కురిపిస్తారు.
ఒక స్వల్ప సహాయం స్నేహలతను విస్తరించడానికి ఆలంబనంగా మారుతుంది.
సంబంధికులు ప్రదర్శిస్తారు. బంధువులు కనపరుస్తారు.
విషాదాన్ని తగ్గించేటువంటి వాడు, ఆనందాన్ని పెంచేటువంటి వాడు.
అగ్నిసాక్షిగా ఒకటైన వారు ప్రేమ కుటుంబ సభ్యులు అందించే ఆదరణతో పాటు ఎప్పటికీ వాడిపోని
ఇద్దరు మనుషుల మధ్య అలా మొదలైన స్నేహబంధాన్ని బలంగా నిలిపేది నిష్కల్ముషత్వం, కల్ముష స్వభావం, కటిక విషముతో సమానమైనటువంటిది.
సంతోష పుష్పాలను పుష్పిస్తుంది స్నేహ పారిజాతం. A friend in need is friend indeed అని
స్నేహం చెరుకు గడ లాగా మధురంగా ఉండాలంటే మిత్రుల హృదయాల్లో నిర్మలత్వం నిలువెల్లా ప్రవర్తించవలసిందే.
చిన్న చిరునవ్వు స్నేహితుల మధ్య స్నేహానికి ఇస్తుంది.
జన్మతః మనందరిలో ఉండేటువంటి స్వార్థము, అసూయ వంటి తామస గుణాలు బలంగా వీస్తున్నప్పుడు స్నేహ దీపాన్ని ఆరకుండా నిలుపుకునేందుకు స్నేహితులు ప్రయత్నించాలి.
ఒక స్వల్ప సహాయం స్నేహలతను విస్తరించడానికి ఆలంబనంగా మారుతుంది. విషాదాన్ని తగ్గించేటువంటి వాడు, ఆనందాన్ని పెంచేటువంటి వాడు. ఇద్దరు మనుషుల మధ్య మొదలైన స్నేహబంధాన్ని బలంగా నిలిపేది నిష్కల్మషత్వం, కల్మష స్వభావం, కఠిన విషయంతో సమానమైనది.
ఎందుకంటే స్నేహం రెండు అక్షరాలు, ప్రాణం కూడా రెండు అక్షరాలే. విచిత్రం అంటే విచిత్రం ఏమిటంటే కుటుంబంలోని ఏ ఒక్క బంధాన్ని ప్రాణంతో ముడివేసి పలకలేం.
స్నేహం చెరుకుగడ లాగా మధురంగా ఉండాలంటే మిత్రుల హృదయాల్లో నిర్మలత్వం ప్రవర్తించవలసిందే.
స్నేహితులను మాత్రం ప్రాణ మిత్రులంటాం, ప్రాణప్రదంగా చూసుకుంటాం, రహస్యాలను పంచుకుంటాం, ఓదార్పును అందుకుంటాం.
జన్మతః మనందరిలో ఉండేటువంటి స్వార్థం, అసూయ వంటి తామస గుణాలు బలంగా వీస్తున్నప్పుడు స్నేహ దీపాన్ని ఆరకుండా కొనేందుకు స్నేహితులు ప్రయత్నించాలి.
కాబట్టి స్నేహం ఒక విచిత్రమైనటువంటి సంబంధం. స్నేహితులు ప్రేమను పంచుతూనే మనపై పెత్తనం చెలాయిస్తారు.
ఎందుకంటే స్నేహం రెండు అక్షరాలు, మనం కూడా రెండు అక్షరాలే.
వారిది అధికార దర్పణం కాదు, ఆత్మీయత, మమకారం నిండినటువంటి స్నేహ స్వభావం.
విచిత్రమైన
లింగ భేదం, వయో తారతమ్యం ఎరుగని స్నేహము జీవితాంతం మనల్ని సంతోష కెరటాలపై ఓలలాడించేటువంటి కాల ప్రవాహం.
కుటుంబంలోని బంధాన్ని ప్రేమతో చేసి పలకరిస్తాం. స్నేహితులను మాత్రం ప్రాణప్రదంగా చూసుకుంటాం, రహస్యాలను పంచుకుంటాం, ఓదార్పును అందుకుంటాం.
ప్రాణ స్నేహితుల సహచర్యంతో గడిపేటువంటి క్షణాలు జీవితంలో ఒక దశ దాటాక తరచుగా నెమరు వేసుకునే తీయని జ్ఞాపకాలుగా మారతాయి.
కాబట్టి స్నేహం విచిత్రమైనటువంటి సంబంధం.
మిగతా సమయాల్లో కన్నా చిన్ననాటి స్నేహితుల సమక్షంలో ఉన్నప్పుడు వయసు తక్కువగా కనిపిస్తుంది అనేటువంటిది ఒక అభిప్రాయం.
స్నేహితులు ప్రేమను పంచుతూనే మనపై పెత్తనం చలాయిస్తారు. వారిది అధికార దర్పణం కాదు, ఆత్మీయత, మమకారం నిండినటువంటి స్నేహ స్వభావం, లింగ భేదం, వయో తారతమ్యం ఎరుగని స్నేహము జీవితాంతం మనల్ని సంతోష కెరటాలపై ఓలలాడించేటువంటి కాలం.
స్నేహితుల్ని కలచడం వలన మన వయస్సు చాలా తగ్గిపోయి ఒక పిల్లల్లాగా మనమందరూ కూడా మాట్లాడుకుంటాం. తరచుగా స్నేహితుల సామీప్యంలో గడపడం వలన శారీరక రుగ్మతలు నయమై ఆరోగ్యం సిద్ధిస్తుందని వైద్య నిపుణులు కూడా ఈరోజు సూచిస్తున్నారు.
ప్రాణ స్నేహితుల సాహచర్యంతో గడిపేటువంటి క్షణాలు జీవితంలో దాటాక తరచుగా నెమరు వేసుకుని తీయని జ్ఞాపకాలుగా మారుతాయి.
స్నేహంలోని మధురిమలను ఆస్వాదించడానికి శ్రీ మహావిష్ణువు లాంటి వాడు కృష్ణావతారాన్ని అనువుగా చేసుకున్నాడు.
మిగతా సమయాల్లో చిన్ననాటి సమక్షంలో
బాల్య సఖులతో పాటు తిరిగిరాని బాల్యాన్ని, తరిగిపోని అల్లరి చేష్టలను నింపి గోకులంలో వేడుక చేశాడు.
వయసు అనేటువంటి అభిప్రాయం. స్నేహితుల్ని కలవడం వల్ల మన వయసు తగ్గిపోయి పిల్లల్లాగా మనమందరూ కూడా మాట్లాడుకుంటాం.
వాళ్ళందరితో ఆడి పాడి అనేకమైనటువంటి తన యొక్క తత్వాన్నే మర్చిపోయాడు.
తరచుగా స్నేహితుల సాన్నిధ్యంలో గడపడం వలన
మనుషుల్ని ఎదుటివారు అంచనా వేయడానికి కొంతవరకు స్నేహితులను కూడా కొలమానంగా వాడతారు.
నయమై ఆరోగ్యం సిద్ధిస్తుందని వైద్య కూడా ఈరోజు సూచిస్తున్నారు.
నీ స్నేహితులెవరో చెప్పు, నీ వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పగలను అంటారు సుప్రసిద్ధ శాస్త్రకారులు చెప్తారు.
స్నేహంలోని మధురిమలను ఆస్వాదించడానికి శ్రీ మహావిష్ణువు లాంటి వాడు కృష్ణావతారాన్ని అనువుగా చేసుకుని బాల్య సకులతో తిరిగి బాల్యాన్ని తరిగి అల్లరి చేష్టలను నింపి
అదేవిధంగా బాల్యంలో అల్లరి చేష్టలకు పరిమితమైనటువంటి స్నేహితులే యవ్వనంలో మార్గనిర్దేశకులుగా మారుతారు.
వాళ్ళందరితో ఆడి అనేకమైన తన యొక్క తత్వాన్ని మర్చిపోయాడు.
మనందరికీ కూడా అనేక విషయాల్లో సలహాలనిస్తారు. మానవ సంబంధాలన్నింటిలోనూ స్నేహము సరళంగా ఇమిడిపోతుంది.
మనుషుల్ని
భార్యా భర్తలిద్దరూ స్వచ్ఛమైనటువంటి స్నేహితులుగా మలుచుకోవాలని ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
ఎదుటివారు అంచనా వేయడానికి కొంతవరకు స్నేహితులను కూడా కొలమానంగా వాడు. నీ స్నేహితులెవరో చెప్పు, నీ వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పగలను అంటారు సుప్రసిద్ధ శాస్త్రకారులు చెప్తారు.
సీతారాముల మధ్య దాంపత్య సంబంధం కాక ఒకరిని విడిచి మరొకరు ఉండలేని అమితమైనటువంటి స్నేహం ఉంది.
అదేవిధంగా బాల్యంలో అల్లరి చేష్టలకు
తల్లిదండ్రులు పిల్లలతో స్నేహంగా ఉండాలని చెబుతారు.
స్నేహితులే యవ్వనంలో మార్గ నిర్దేశకులుగా ఉంటారు.
చిన్నారులకు మనోవికాసం జరగాలంటే అమూల్యమైనటువంటి స్నేహ స్వభావాన్ని చిన్న వయసు నుంచే అలవాటు చేయాలి.
మనందరికీ కూడా అనేక విషయాల్లో సలహాలను ఇస్తారు. మానవ సంబంధాలన్నింటిలో స్నేహము సరళంగా భార్యా భర్తలిద్దరూ స్నేహితులుగా మలుచుకోవాలని ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
మిత్రత్వం ప్రజల హృదయాల మధ్య వారధిగా నిలిచి మానవతా వాదాన్ని ఆవిష్కరిస్తుంది. కాబట్టి స్నేహం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి సంబంధము అని చెప్పవచ్చు.
సీతారాముల మధ్య దాంపత్య సంబంధం కాక ఒకరిని విడిచి మరొకరు ఉండలేని అమితమైనటువంటి స్నేహం ఉంది.
తల్లిదండ్రులు పిల్లలతో స్నేహంగా ఉండాలని చెబుతారు. చిన్నారులకు మనోవికాసం జరగాలంటే అమూల్యమైనటువంటి స్నేహ స్వభావాన్ని చిన్న వయసు నుంచే అలవాటు చేయాలి. మిత్రత్వం ప్రజల హృదయాలకు వారధిగా నిలిచి మానవతా
ఫ్రెండ్ అంటే few relations in earth never die అంటారు.
వాదాన్ని
Few relations in earth never die అని ఒక ఇంగ్లీష్ శాస్త్రవేత్త స్నేహాన్ని గురించి అద్భుతంగా వివరించడం అనేటువంటి జరిగింది.
కాబట్టి స్నేహం అనేటువంటి ఒక అమూల్యమైనటువంటి సంబంధము చెప్పవచ్చు.
అట్లాంటి స్నేహబంధాన్ని మనమందరూ కూడా కొనసాగిస్తూ మన మధ్య నిర్మలమైనటువంటి స్నేహము ఉన్నట్లయితే.